Ongole urban authority ఏదైతే ఉందో ఈ అర్బన్ అథారిటీ మీద అటు వీసీ అంటే జేసీ గారు, వీసీ గారితో, తర్వాత వాళ్ళ అధికారులతో, అదేవిధంగా మున్సిపాలిటీస్ సంబంధించి వాళ్ళ అధికారులతో, మేయర్ గారితో, వాళ్ళందరితో యాక్చువల్గా ఈరోజు రివ్యూ జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఇప్పుడు రాష్ట్రంలో మీకు అందరికీ తెలిసిందే, గత ప్రభుత్వం చేసిన అవకతవకల వల్ల ఆర్థిక వ్యవస్థ మొత్తం కుదేలైంది. 10 లక్షల కోట్ల రూపాయలని గత ప్రభుత్వం 10 లక్షల కోట్లు అప్పు చేసి చనిపోయింది. దాన్ని తీర్చే బాధ్యత మళ్ళా ఈ ప్రభుత్వం మీద పడింది. ప్రభుత్వం అంటే మళ్ళా ప్రజలు కట్టే ట్యాక్సే. సో వచ్చే డబ్బులన్నీ యాక్చువల్గా ఏమవుతున్నాయంటే పోతున్నాయి. అయినా ముఖ్యమంత్రి గారు వారికున్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ఆర్థిక వ్యవస్థను గాల్లో పెట్టారు. ఏదైతే సంక్షేమ పథకాలు ఎలక్షన్స్ ముందు మేనిఫెస్టోలో చేసి చెప్పారో ఒక్కొక్కటి తీరుస్తూ వస్తున్నారు. పెన్షన్స్ 3,000 నుంచి 4,000, వికలాంగులకు 6,000 చేయటం రాగానే ప్రభుత్వం చేస్తుంది. అంతేకాదు 3 నెలలు అరియర్స్ ఇస్తామని వారు చెప్పిన మాట తప్పకుండా మొదటి నెలలో 7,000 రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా మహిళలకి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తారని చెప్పడం మాట తప్పకుండా ఇవ్వటం జరిగింది. అన్నా క్యాంటీన్స్ 200 అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేయడమే కాదు, రూరల్లో కూడా ప్రతి రూరల్లో కూడా ఒక అన్నా క్యాంటీన్ ఉండాలని ప్రతి ఎమ్మెల్యేకి ఒక అన్నా క్యాంటీన్ని ఇంకో 70 శాంక్షన్ చేశారు. ఎందుకంటే 2,25,000 మంది చక్కగా భోంచేస్తున్నారు రోజు కేవలం 5 రూపాయలకే. అలాంటి అన్నా క్యాంటీన్ గత ప్రభుత్వం మూసేసింది. ఎందుకు మూసేసిందో తెలియదు. మా మీద కోపంతో పేదలు నిరుపేదల కాడ పడగొట్టింది. అయితే ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు మొదటి 100 రోజుల్లో ఓపెన్ చేయాలంటే 100 రోజులు ఓపెన్ చేశాం. తర్వాత తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని మాట చెప్పి మొన్న 12వ తేదీ, ఈ నెల 12వ తేదీ స్కూల్స్ ఓపెన్ చేసే రోజు తల్లికి వందనం కింద 10,000 కోట్ల రూపాయలు యాక్చువల్గా డిస్పర్స్ చేయడం జరిగింది. ఇవన్నీ డబ్బులు లేవు, అయినా ముఖ్యమంత్రి గారు అపారంతో ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్లో కేంద్రంతో మాట్లాడుతూ ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. అంతేకాకుండా ఆగస్టు 15వ తేదీ మహిళలకు ఏదైతే మాట చెప్పారో ఉచిత బస్సు ప్రయాణం, దాన్ని చేస్తామని అనౌన్స్ చేశారు. అంతేకాకుండా రైతు సోదరులకు ఏదైతే 20,000 రూపాయలు ఇస్తామన్నారో అందులో 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం, 14,000 రాష్ట్ర ప్రభుత్వం, వాళ్ళు ఇన్స్టాల్మెంట్ ఇచ్చినప్పుడు ఇచ్చేదానికి దానికి కూడా సిద్ధమయ్యారు. ఈ విధంగా మేనిఫెస్టోలో ఏదైతే చెప్పామో తూచా తప్పకుండా ప్రతి ఒక్కటి చేస్తూ, మరొక పక్క యువతకు ఉద్యోగాలు రావాలి. యువతకు ఉద్యోగాలు రావాలంటే మార్గం ఏంటంటే ఒకటే, ఇండస్ట్రీస్ రావాలి. దానికోసం యువ నాయకుడు లోకేష్ అనేక దేశ విదేశాలు తిరిగి అనేక ఇండస్ట్రీస్ తీసుకొచ్చారు. ఈరోజు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో అనేక ఇండస్ట్రీస్ వచ్చినాయి. అయితే ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేయాలంటే నెల రెండు నెలల కావు, కనీసం కొన్ని 1 ఇయర్ పడతాయి, కొన్ని 1.5 ఇయర్ పడతాయి, కొన్ని 2 ఇయర్స్ పడతాయి, కొన్ని 3 ఇయర్స్ పడతాయి. ఏదేమైనప్పటికీ 20 లక్షల మందికి ఉద్యోగం కల్పిస్తామని ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో దానికి 100కి 100 రూపాయలు చేసేదానికి ఈరోజు అటు ముఖ్యమంత్రి గారు యువ నాయకులు చేస్తున్నారు. అయితే గత ప్రభుత్వం చెత్త పన్ను ఒకటి తీసుకొచ్చింది. చెత్త ప్రభుత్వం చెత్త పన్ను వేసింది. కానీ అదన్నా సరిగా చేస్తే చేయలే. 85 లక్షల టన్నుల చెత్తను వదిలేసిపోయింది. 85 లక్షల టన్నుల చెత్తను వదిలేసిపోతే ఆ చెత్తని ముఖ్యమంత్రి గారు రేపు అక్టోబర్ 2కి క్లీన్ చేయమంటే ఎంతో వేగవంతంగా చేస్తున్నారు. దాదాపు 45 లక్షల టన్నులు క్లీన్ చేశారు. 85 లక్షల్లో 45 లక్షలు అయిపోయింది, మరొక 40 లక్షలు ఉంది, అది కూడా పూర్తి చేస్తాం. ఈ విధంగా గత ప్రభుత్వం ఏదైతే చేసిందో అన్నీ అస్తవ్యస్తంగా చేస్తే వాటన్నిటి
రండి.
కొంచెం అటు చెప్తే మీకు రండి.
గౌరవ పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ నారాయణ సార్ గారికి, అట్లాగే ongole మేయర్ గారు గంగా సుజాత గారికి, డిప్యూటీ మేయర్ గారికి, స్టాండింగ్ కమిటీ మెంబర్స్కి, కమిషనర్ ongole వారికి, అట్లాగే వనుడ సిబ్బంది పిఓ గారు, అట్లాగే ఎండిపిహెచ్ వారికి, అట్లాగే మున్సిపాలిటీ సిబ్బంది వారికి, ఇతర మీడియా మిత్రులకి అందరికీ ఆ పేరు పేరున నమస్కారాలు. సార్ మొత్తం సార్ ఈ దర్శి నగర పంచాయతీలో కూడా మనకు 3 క్రోర్స్ వరకు ఇచ్చారు సార్. 11 వర్క్స్, అందులో స్టామ్ వాటర్ డ్రైన్స్ ఒక 6 ఉన్నాయి సార్, రోడ్స్ ఒక 5 ఉన్నాయి సార్. తర్వాత పొదిలి నగర పంచాయతీకి వచ్చేసరికి సార్ మనకి టోటల్ 29 వర్క్స్ ఇచ్చారు sir. Storm water drains 5, roads 9, street lights 1, pipe lines 14 sir. So అది అరౌండ్ 1 crore 70 lakhs మనకి ఉంది సార్. తర్వాత సార్ చీమకుర్తి మున్సిపాలిటీకి సంబంధించి మనకు ఒక 12 వర్క్స్ ఇచ్చారు సార్, 1.5 క్రోర్స్ సంబంధించి. అందులో స్టామ్ వాటర్ డ్రైన్స్ ఒక 6 ఉన్నాయి సార్, రోడ్స్ 5 ఉన్నాయి సార్, పార్క్ ఒకటి ఉంది సార్. తర్వాత అద్దంకి సార్, ఇది బాపట్ల జిల్లాలోకి వస్తుంది, మనకి మన జ్యూరిడిక్షన్ సార్. దీనికి సంబంధించి ఒక స్లైడ్ దాకా ముందుగా ఇది సార్ ముందు
రైనీ సీజన్ వాటర్ బయటికి రండి రండి రండి. చైర్ తీసుకోమ్మా, చైర్. And other expenditures.
10 lakhs, 10 lakhs,
No? 10 lakhs, huh? Per month. Electricity, miscellaneous అంతా. 10 lakhs అంటే 1.2
10 lakhs
అంటే అదే
year sir. మనకి వచ్చేసరికి మొత్తం 25.31 crores
ఆ రోజు చెప్పాను యాక్చువల్గా చెప్పబట్టే ఆ రోజు నేను.